హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రాజేశ్వరి ధర్మవరం నుంచి. ఈరోజైతే ఒక మంచి విషయంతో, మీకు ఉపయోగపడే ఒక మంచి విషయంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేవిధంగా నేను ఈ మిక్సీలో అమౌంట్ ఎందుకు పెట్టాను, ఎందుకు దాచాను అనేది వీడియో మధ్యలో అయితే చెప్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మధ్యతరగతికి కుటుంబాలకు ఉపయోగపడే ఒక మంచి విషయం అయితే ఈరోజు చెప్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదామండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. మన లైఫ్లో ఈ బంధుత్వాలు, బంధాలు అన్నీ ట్రాష్ అండి. డబ్బు ఉంటేనే ఏ రిలేషన్ అయినా ఉంటుంది. నీ దగ్గర డబ్బు లేదని తెలిసిన మరుక్షణమే నీ నీడ కూడా నిన్ను వదిలేసిపోతుందండి. వెలుతురు లేని చోట నీడ ఎలా ఉంటుంది మీరే చెప్పండి. కానీ ఎవడైతే ఈ చీకటిని గెలిచి బయటకు వస్తాడో వాడు చాలా పవర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే బర్నింగ్ డిజైర్తో అయితే ఎదుగుతాడనమాట. అప్పుడు వస్తారండి ఈ బంధువులు, బంధుత్వం లేని వారు కూడా బంధాలు ఏర్పరచుకొని మరీ వస్తారు. చెరువులో చెరువు నిండితే వచ్చే కప్పల్లాగా వస్తారనమాట. కానీ వచ్చిన వాడికి తెలుసు తనని ఎలా ట్రీట్ చేశారో అని, గెలిచిన వాడికి తెలుసు తనని ఎలా అవమానించారో అని. అలాంటప్పుడు ఆ రిలేషన్ ప్యూర్గా ఎలా ఉంటుందండి? మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. అస్సలు ఉండదు. అయినా అప్పుడప్పుడు డబ్బులు లేనితనం కూడా మంచిదే లేండి. మన వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో తెలుస్తుంది కదా. ఇదండి విషయం. నేను చెప్పిన ఈ విషయం మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మన మధ్యతరగతి కుటుంబాలు ఖచ్చితంగా ఏ పని అయినా కష్టపడి కాకుండా ఇష్టపడి చేస్తేనే అప్పుడు మనకి ఏ పని చేసినా కష్టం అనేది ఉండదండి. డబ్బులు ఉంటే డబ్బులు ఉంటే చాలు అన్నీ నీ ఆధీనంలోకి వచ్చేస్తాయి. ముఖ్యంగా డబ్బు ఉంటేనే ఈ సమాజంలో మనిషికి అనేది వాల్యూ ఇవ్వరండి. ముఖ్యంగా డబ్బులకే ఇస్తారు. అలాంటప్పుడు మన మధ్యతరగతి కుటుంబాలు డబ్బుని ఎంత పొదుపుగా వాడుకుంటేనే అంత మంచిగా ఈ జనరేషన్లో అయితే బతకగలుగుతామండి. మెయిన్గా ఇదే నేను చెప్పేది, ఏ వీడియోలైనా నేను ఇదే చెప్తానన్నమాట. రెండు వందల రూపాయలు కూలీ డబ్బులతో సంతోషంగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఇరవై వేల జీతంతో సంతోషంగా ఉండేవాళ్ళు ఉన్నారు. లక్షలు సంపాదిస్తున్న అసంతృప్తితో బతికే వాళ్ళు ఉన్నారు. ఆనందం అనేది అంకెల్లో కాదండి, డబ్బుల్లో లేదండి, మన ఆలోచనలో ఉండాలి. కాబట్టి డబ్బును పొదుపుగా వాడుకోండి. ఎవరితోనూ అప్పు చేయకండి. మన స్తోమతకు తగ్గట్టు ఒకవేళ అప్పు చేసినా దాన్ని తీర్చుకునే స్తోమత ఉంటేనే అప్పు చేయండి. మన స్తోమతకు మించి అప్పులు చేయకండి. కాబట్టి నేను చెప్పిన ఈ విషయం మీకు నచ్చుతుందని అనుకుంటాను. ఇంకా మ్యాటర్ లేకైతే వచ్చేద్దాం.
మిక్సీలో అమౌంట్ నేను ఎందుకు దాచానంటే, మనం మామూలుగా బియ్యం బస్తాల్లో లేదా బియ్యం బాక్సుల్లో, పోపు డబ్బాల్లో అలా అయితే డబ్బులు అయితే దాస్తుంటామన్నమాట. ఎవరికి తెలియదని అనుకుంటాం మనమైతే. నేను కొత్తగా ట్రై చేశానన్నమాట. మామూలుగా అయితే మనకు తెలియ మన ఇంట్లో వాళ్ళు ఆ డబ్బాల్లో పెట్టారని చెప్పేసి చూస్తారనమాట. కానీ ఎవరికి తెలియకుండా ఉండాలని చెప్పేసి నేను మిక్సీ జార్లో అయితే అమౌంట్ దాచడం అయితే జరిగింది. ఎందుకంటే మిక్సీని ఉపయోగించేది మనం మాత్రమే కదా, వాళ్ళైతే యూజ్ చేయరనమాట. అందుకని చెప్పేసి నేను అమౌంట్ అయితే దాంట్లో దాచిపెట్టాను అనమాట. మీరు పొదుపు చేస్తున్న అమౌంట్ ఒక్కొక్క రూపాయి కాకుండా మీ దగ్గర ఉన్నప్పుడైనా పొదుపు చేసుకొని పొదుపుగా అయితే వాడుకోండి. ఇదే నేను ఇచ్చే మీకు మంచి సజె సజెషన్ అండి. ఇంకా thank you for watching. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. Thank you.